మనం ఇప్పుడు వచ్చేసి నిజామాబాద్ దగ్గర ఉన్నటువంటి మాధవ్ నగర్ అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. మనతో ఎవరైతే చైతన్య గారు అయితే ఉన్నారు. ఈయన ఎంటెక్ చేసి కూడా వ్యవసాయం మీద మక్కువతో అయితే కనుక తమకున్నటువంటి 30 ఎకరాల భూమిని రెండు పంటలు కూడా ప్యాడీ వేయడం జరుగుతుంది. అయితే గతంలో పూర్తిగా ఏంటంటే రసాయన వ్యవసాయం చేసేవాళ్ళు, ఇప్పుడైతే సెమీ organic పద్ధతిలోకి అయితే రావడం జరిగింది. అంటే పూర్తిగా రసాయన వ్యవసాయం చేయడం వల్ల ఏంటంటే భూమి చౌడుబారిపోయి దిగుబడులు తగ్గుతున్నాయి, ఖర్చు పెరుగుతున్నాయి అని చెప్పేసి చైతన్య గారు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే సెమీ organic పద్ధతిని ఎంచుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మంచి రిజల్ట్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఆయన ఎటువంటి రిజల్ట్ గమనించారు, సెమీ organic కి రసాయన వ్యవసాయానికి ఎటువంటి అబ్జర్వేషన్ ఉంది, అన్ని విషయాలు మనం చైతన్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చైతన్య గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చైతన్య గారు, అసలు మీరు చదువుకుని వ్యవసాయంలోకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఎంటెక్ అంటే కనుక మంచి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి బయట.
అవునండి, ఉన్నాయండి. అయితే చిన్నప్పటి నుంచి మేము, మాది రైతు కుటుంబం అండి. మేము చిన్నప్పటి నుంచి మా నాన్నతో పాటు వచ్చేవాళ్ళం. కొంచెం ఫస్ట్ నుంచి వ్యవసాయం చేయాలనే ఆలోచన ఉండేది. సరే, దాంతోపాటు చదువు ఉండాలని చెప్పి ఎంటెక్ కూడా చేసి ఈ ఫీల్డ్లోకి వచ్చానండి.
ఓకే ఓకే. మొత్తం ఎన్ని ఎకరాలు? 30 ఎకరాలు వ్యవసాయం చేస్తారు.
30 ఎకరాలు వ్యవసాయం చేస్తానండి.
30 ఎకరాలు వరే వేస్తారా?
30 ఎకరాలు మాకు 2 పంటలు కూడా వరే అండి.
అంటే రెండో పంట వేసంకాలం వస్తుంది కదా, వాటర్ అందుతాయా?
అవునండి. వాటర్ అంటే మాకు ప్రాజెక్ట్ దగ్గరలో శ్రీరామ్ సాగర్ ఉందండి. అది నిండితే మాకు 2 పంటలకి నీళ్ళు ఇస్తారండి. లిఫ్ట్ ద్వారా మాకు నీళ్ళు వస్తాయి.
ఓకే. నీళ్ళు ఏమైనా తక్కువ అయితే మరి ఇక్కడ బోర్లు ఉన్నాయా?
బోర్వెల్స్ కూడా ఉన్నాయండి. బోర్వెల్స్తోనే నాటేస్తాం మనము.
ఓకే,
అది అడిషనల్గా మనకి ఈ వీక్లీ అంటే 10 డేస్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి గ్యాప్ ఇచ్చుకుంటా మనకి నీళ్ళు వదులుతూ ఉంటారు ప్రాజెక్ట్ నిండితే.
నీళ్ళు ఇస్తుంటారు. ఓకే ఓకే. అయితే మీరు ఏమేమి వెరైటీలు వ్యవసాయం చేస్తారు?
మేము ఇప్పుడైతే ఇంతకుముందు మేము దొడ్డు రకాలు వేసేవాళ్ళం అండి ఒక 5 years back. ఇప్పుడు అది బంద్ చేసి మామూలుగా అన్ని సన్న రకాలే వేస్తున్నాం.
ఓకే.
సన్న రకాల్లో కూడా మనము కూనారము ఒక వెరైటీ, మళ్ళీ జై శ్రీరాము, బీపీటీ అట్లాంటివి వేస్తున్నామండి.
ఓకే. అయితే ఇప్పుడు మీరు మామూలుగా రెగ్యులర్గా ఏంటంటే ఇక్కడ రసాయన వ్యవసాయం చేస్తున్నా ఉన్నారు కదా ఫస్ట్ నుంచి.
అవునండి.
ఇప్పుడు మీరు సెమీ organic ఎందుకు వచ్చారు, ఎప్పటి నుంచి వచ్చారు
నేను ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చి 10 years అవుతుందండి. నేను కరెక్ట్గా వ్యవసాయంలోకి వచ్చి, అంటే నేను చేయబట్టి వ్యవసాయంలోకి వచ్చి ఒక 10 years అవుతుంది.
వ్యవసాయంలో?
10 years నుంచి నేను చూస్తుంటే ఏంటంటే మామూలుగా పొలము మేము 3 దఫాలుగా ముందు వేస్తామండి. వేసినప్పుడు పొలం బాగానే వస్తుంది. వచ్చిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి కింద నుంచి కుళ్ళిపోతుంది. దానికి ఎన్ని మందులు కొట్టు అది ఆగట్లా. హీల్డింగ్ అనేది తగ్గిపోతుంది. ఎంత చెయ్యి పెట్టుబడి పెరుగుతుంది కానీ రాబడి అనేది రావట్లేదు. ఎన్నిసార్లు మందు కొట్టు కింద నుంచి అంటే మనకి సౌడు కట్ట అనేది పెరిగిపోతుంది భూమిలో.
ఓకే ఓకే. ఎంత దిగుబడులు ఎంత వచ్చాయండి అప్పుడు?
అయితే ఇది అప్పట్లో దిగుబడి 28 క్వింటాలు అట్లా వచ్చేయండి.
ఓకే. బాగా హైయెస్ట్ ఎంత వచ్చేది?
హయ్యెస్ట్ అంటే 30, అంత మించి అసలు 28 కూడా మామూలు మంచిగా పండిస్తే 28 అండి, అంత మించి అసలు వచ్చేవి కాదు.
ఓకే ఓకే. అసలు ఈ ప్రాంతంలో ఎవరికైనా అంతేనా?
అంతే అండి. దాదాపుగా ఈ ప్రాంతంలో అంటే అందరికీ అంతే వస్తాయండి, అంతకన్నా ఎక్కువ.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మరి సెమీ organic అంటే అసలు ఏం చేస్తుంటారు?
సెమీ organic అంటే అండి, ఈసారి నేను పోయిన సంవత్సరం నుంచి అంతకుముందు సంవత్సరం నుంచి అనుకున్నా, ఈ రసాయన ఎరువులు వాడటం మూలంగానే ఇది సౌడు వస్తుంది, దీన్ని ఈ రసాయన ఎరువుల్ని తగ్గించాలి. తగ్గించాలంటే మనం ఏది యూజ్ చేయాలి? organic ప్రోడక్ట్, ఆర్గానిక్లోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇప్పుడు ఈ రసాయన ఎరువులు మా డిఏపి కానీ 20-20 కానీ అవి తగ్గియాలనే ఆ ఉద్దేశంతో సెమీ organic ప్రోడక్ట్లోకి వెళ్ళానండి. అయితే మనం చూసుకుంటే మామూలుగా నేను నెట్లో సెర్చ్ చేసా organic ప్రోడక్ట్స్ ఏమున్నాయని. ఈ మహతి వాళ్ళది నానోగోల్డ్ అని పోయిన సంవత్సరం నేను చూశాను, పోయిన సంవత్సరమే చూశాను.
పోయిన సంవత్సరం అండి.
అయితే అప్పటికి నేను మామూలుగా మా వేలోనే నేను వెళ్తున్నాను, కానీ ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసి స్ప్రే చేశాను అన్నమాట.
ఓకే.
స్ప్రే చేస్తే మనకి విపరీతమైన పిలకలు వచ్చినాయి, బాగా దుబ్బు శాతం అనేది బాగా పెరిగింది, హిల్డింగ్ కూడా బాగా వచ్చిందండి.
ఏ సందర్భాల్లో వాడారండి దాన్ని?
ఇది మామూలుగా నారుమడి దశలో ఒకసారి వాడానండి. నారుమడి దశలోనే మాకు తేడా కనపడదు. ఎందుకంటే కొట్టినప్పుడల్లా మనకి మామూలుగా నారు నాటేయడానికి రావాలంటే 30 డేస్ పడుతుంది, 28 నుంచి 30 డేస్ పడుతుంది. కానీ మాకు 20 డేస్ నుంచి 22 డేస్ నుంచి మేము నాటు స్టార్ట్ చేసాం.
ఓకే.
ఇది కొట్టిన కాడి నుంచి నారు కూడా ఏపుగా బ్రహ్మాండంగా వచ్చేది.
ఓకే.
ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ మాకు అందరూ ఒకటేసారి పోసేవాళ్ళు, కానీ అందరికీ అలా వచ్చేది కాదు, 30 డేస్ పట్టేది.
ఓకే. ఓకే. అది వాడటం వల్ల పోయిన సంవత్సరం ఎటువంటి రిజల్ట్ అబ్జర్వ్ చేశారు? అంటే మొక్క నాటిన దగ్గర నుంచి దిగుబడి వచ్చేంత వరకు ఇది వాడిన దానికి వాడని దానికి ఏమైనా తేడా అబ్జర్వ్ చేశారా?
అవునండి, చాలా తేడా ఉందండి. ఇప్పుడు వాడందేమో మామూలుగా ఏది పొలం అనేది ఎంత మొందయ్యి కానీ ఎరుపుగానే ఉంటుంది, ఒక 15 డేస్లో ఎరుపుకు వచ్చేస్తుంది. కానీ వాడింది 15-30 డేస్ అయినా కానీ తేడా అనేది అట్లా నలుపుగానే ఉంటుంది, పొలం బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఓకే. మొత్తం ఎన్నిసార్లు వాడారండి?
ఇది 2 టైమ్స్ వాడానండి. మామూలుగా నారుమడి దశలో ఒకసారి వాడాను, రెండో దఫా వేసిన తర్వాత ఒకసారి స్ప్రేలో వాడానండి.
ఓకే.
మామూలుగా వాడినప్పుడు ఎకరానికి 1 లీటర్ చొప్పున వాడాను, 2 సార్లుగా వాడాను.
2 సార్లు వాడారు. ఓకే. దాంతో మీకు రిజల్ట్ ఏమేమి గమనించారు? మొత్తం నలుపు మీద ఉంటుంది అంటున్నారు, మొక్క బలంగా ఉంటుంది అంటున్నారు,
అవునండి, బలంగా ఉంటుంది మొక్క, ఏపుగా అంటే ఏరు వ్యవస్థ అనేది గట్టిగా ఉంది, బ్రహ్మాండంగా ఉందండి.
పిలక శాతం బాగుందన్నారు. ఓకే.
పిలక శాతం కూడా విపరీతంగా వస్తుంది. మన హీల్డింగ్ కూడా మామూలుగా పాతకం మన ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ 28-30 క్వింటాల్స్ వచ్చేది కదా, ఇప్పుడు 4-5 క్వింటాల్స్ అదనంగా వస్తుంది.
ఓకే. దాదాపుగా 32 నుంచి 35 వస్తుంది.
32 నుంచి 34, 35 దాకా వస్తుందండి.
ఓకే.
నేను ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ ఉన్నాయా అని చూసినప్పుడు వాళ్ళు అన్నారు ఈ paddy king అనే ప్రోడక్ట్ మనకి ప్రిఫర్ చేశారండి, మీరు వేస్తున్న రసాయన ఎరువులతో పాటు ఇది కలిపి వేయండి అని అన్నారు.
ఓకే.
కానీ వాళ్ళు రసాయన ఎరువులు అనేది తగ్గించుకొని వేయండి అని చెప్పారు. కానీ మనకి ఏమో వస్తుందో రాదో హిల్డింగ్ అని చెప్పి మనం ఫస్ట్ దఫాగా 1 కిలో కాడికి వేసానండి ప్యాడీ కింగ్ అనేది.
ఓకే. ఏ దశలో వేసారండి?
ఫస్ట్ నాటేసే దశలో, నాటేసిన తర్వాత యూరియాలో కలిపి 1 కిలో కాడికి వేసానండి.
నాటేసినాక ఎన్ని రోజులకండి?
నాటేసిన తర్వాత ఒక 2 రోజులకి అంటే నారు కోలుకోవాలి కదండి పాయలో నడిచినప్పుడు, వేసాము.
ఓకే. అవును, దానికోసం వేస్తారు.
మళ్ళీ తర్వాత ఒక 15 డేస్కి మళ్ళీ వేసాను, యూరియాలో కలిపి వేసానండి.
ఓకే.
ఫస్ట్ దఫాలో ఒక హాఫ్ బ్యాగ్లోనే వేసాను, రెండో డబ్బాలో ఒక సంచిలో కలిపి వేసాను.
ఓకే. రిజల్ట్ ఏ మొత్తం అన్ని పొలాలకి వేసారా?
అయితే
ఏంది ఏమన్నా ఉందా?
అన్ని పొలాలకి వేయలేదండి, ఒక 12 ఎకర్స్కి వేసాను. అయితే వేసిన పొలము ఇప్పుడు వేసి నెల రోజులు అవుతుందండి. నెల రోజులు అవుతున్నా కానీ నలుపు దిగట్లేదు. పొలం కూడా మూడో కోట వేసినట్టు వచ్చిందండి. పిలక శాతం కూడా విపరీతంగా ఉంది.
ఓకే.
ఇది వాడిన తర్వాత మూడో కోట కూడా వేయాలా వద్దా అన్నట్టుగా పొలం ఉంది.
ఓకే. ఓకే. చైతన్య గారు, ఇప్పుడు మరి ఇప్పుడు ఈ ప్యాడికింగ్ కానీ నానోగోల్డ్ కానీ వాడటం వల్ల రిజల్ట్ బాగుంది అంటున్నారు. అసలు ఈ మొక్కకి ఏ విధంగా ఉపయోగపడతాయి, అసలు ఏం చేస్తాయి?
ఇవి మొక్కకు కావాల్సిన పోషకాలు అనేవి మనం వేసిన యూరియా కానీ డిఏపి కానీ అవి మొక్కకి అందేలా, త్వరగా అందేలా చూస్తాయన్నమాట. ఇవి ఏరు వ్యవస్థ అనేది పెరుగుతుంది. దాని మూలంగా ఏంటంటే మనకి పిలకలు అవి అనేవి గ్రోతింగ్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
మనం వేసిన ఇప్పుడు ఎరువు కొంత తీసుకుంటుంది, తీసుకోకపోదండి ఒక్కొక్క టైంలో. ఇవి జత చేయడం మూలంగా మనకి ఏంటంటే గ్రోత్ ఏరుకి పట్టి ఏరు వ్యవస్థ మంచిగా ఉండి ఈ పిలకలు అనేవి వస్తాయి. మళ్ళీ మనం వేసిన ఎరువు కూడా తొందరగా తీసుకుంటుంది.
ఓకే. ఇది పౌడర్ రూపంలో ఉంటుంది.
నేను గమనించింది.
ఓకే, ఇది పౌడర్ రూపంలో ఉంటుంది. యూరియా డిఏపీలో కలిపేసి చిమ్మేస్తుంటారు.
అవును, జల్లేస్తామండి.
ఓకే, అంటే మీరు రసాయన వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి యూరియా డిఏపీలతో కలిపేస్తున్నారు.
అవును,
organic, పూర్తిగా organic చేసే వాళ్ళకి కూడా ఇది కంప్లీట్ organic అయినా వేసుకోవచ్చు వాళ్ళు కూడా.
వేసుకోవచ్చండి. ఇది పూర్తిగా ఆర్గానికే వేసుకోవచ్చు.
ఓకే.
దీనివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఇది ఏంటంటే ఇది వేయటం మూలంగా మొక్క ఎదుగుదల కూడా చాలా ఉంది. మొక్కకి కావాల్సిన పోషకాలు ఈజీగా అందుతున్నాయి. మళ్ళీ మనం వేసిన మందు ఒక్కసారి వేస్తే అది దాదాపు నెల రోజుల దాకా కూడా నలుపుగా ఉంటుంది, అవసరం లేకుండా పోతుంది.
మళ్ళీ ముందు వేయాల్సిన అవసరం రావట్లా. ఓకే, ఇది మొత్తం దాదాపుగా మూడో దఫా వేసినంత బలం ఉందంటున్నారు కదా.
మనం యూజ్ చేసిన అవునండి,
ఓకే, మీకు ఏందైతే డిఫరెన్స్ తెలుస్తుంది, ఎర్రబడిపోతుంది అంటున్నారు.
తెలుస్తుందండి. ఎరుపు అయిపోయింది, వేయాల్సి వస్తుంది.
ఓకే, మొత్తంగా మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఈ ప్రోడక్ట్స్ గురించి ఎంతవరకు రికమెండ్ చేస్తారు, అసలు మీరు ఏం చెప్తారు, మీ అభిప్రాయం చెప్పండి.
నేను ప్రతి ఒక్క రైతుకి తెలియజేయడం ఏంటంటే ఇది యూజ్ చేయడం మూలంగా మనకి మొక్కకి కావాల్సిన పోషకాలు అనేది విపరీతంగా అందుతాయి. అంది మనం వేసిన రసాయన ఎరువులు డిఏపి కానీ లేకపోతే బీస్ కానీ అవి త్వరగా మొక్కకు అంది మొక్కని బలంగా చేకూరుస్తుంది. విపరీతమైన పిలకలు రాబడుతుంది, మంచిగా ఉందండి.
ఓకే,
పొలం కూడా గ్రోతింగ్ అనేది విపరీతంగా ఉంటుంది. మనం ఇంకొక దఫా వేయాల్సిన అవసరం లేకుండా పొలం కూడా అంటే మనకి ఖర్చు కూడా, ఖర్చు వేరియేషన్ చూసుకున్నా కానీ ఒక 5000 దాకా ఖర్చు వేరియేషన్ కూడా తగ్గుతుంది ఇవి యూజ్ చేయడం మూలంగా.
వస్తుంది. ఓకే, మామూలుగా అయితే ఈ కట్టలు తగ్గించుకోవచ్చు అంటున్నారు, మీరైతే తగ్గలేదు కానీ ఎంత మేర తగ్గించవచ్చు అసలు మీ అనుభవంలో?
మేము తగ్గిలేదండి. నేను దాదాపు ఇప్పుడు ఏదన్నా కానీ ఒక 5000 దాకా తగ్గినట్టే అండి. నేను యూజ్ చేయాలా వద్దా అన్నట్టు అనిపిస్తుంది ఈ పొలంకి.
మూడో దఫా వేయకుండా ఉంటే 5,000 తగ్గినట్టే.
మూడో దఫా 5,000 తగ్గినట్టే అండి. ఏమన్నా కానీ దిగుబడి విపరీతమైన దుబ్బు శాతం ఎక్కువ ఉందండి.
దిగుబడి పరంగా?
దుబ్బు శాతం ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి దిగుబడి అనేది వచ్చేస్తుంది.
ఓకే. పోయినసారి మీరు నానోగోల్డ్ వరకే వాడారు కదా, అప్పుడు గింజ కానీ పూర్తి స్థాయిలో పాలు పోసుకోవటం, గింజ షైనింగ్, ఇప్పుడు మార్కెట్లో గింజకు వాల్యూ ఉండటం, ఇవేమన్నా ఉన్నాయా?
అవునండి, అవునండి. గింజ షైనింగ్ ఉంటుందండి. ఇది నానోగోల్డ్ యూజ్ చేయడం మూలంగా గింజ కూడా షైనింగ్ ఉంటుంది. గింజల దృఢత్వం అనేది ఎక్కువ ఉంది. మనకి దృఢత్వం ఎక్కువ ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా మనకి దిగుబడి వచ్చినట్టే కదా, మనకి క్వింటాస్ అనేది పెరుగుతుంది.
ఓకే ఓకే. మొత్తం మీద అయితే కనుక 3 నుంచి 5 క్వింటాల వరకు దిగుబడి పెరిగింది.
3 నుంచి 5 క్వింటాలు ఈజీగా తేడా అనేది తెలిసిందండి.
ఇప్పుడు మీరు ఇది కూడా కలిపి వాడారు కాబట్టి నికరంగా 5 వేసేసుకోవచ్చు.
5 వేసేసుకోవచ్చండి. 5 క్వింటాలు ఈజీగా ఉంటుంది.
5 క్వింటాలు దిగుబడి అంటే దాదాపుగా ఇప్పుడు క్వింటా ధర 2000 అట్లా ఉంది కాబట్టి 5 క్వింటాల మీద ఒక 10,000 డిఫరెన్స్.
5 క్వింటాలు 10,000 డిఫరెన్స్ ఉంటుందండి.
ఓకే. చుట్టుపక్కల రైతులు ఏమంటున్నారు మీ చేను చూసినప్పుడు?
ఈ చేను చూసి ఏం వాడావు, నువ్వేం వాడావు చెప్పు, అది మేము తీసుకుంటాం అన్నట్టుగా అందరూ అంటున్నారు.
మరి చెప్తున్నారా?
చెప్తున్నా అండి, ఇది మాతి వాళ్ళది nano gold అనేది యూజ్ చేశాను, ఇది అమెజాన్లో కూడా దొరుకుతుంది, కాల్ చేయండి అని చెప్పాను.
ఓకే. మన వీడియో చూసిన వాళ్ళు కూడా ఇదైతే తీసుకోవచ్చు అంటారు నిశ్చింతగా.
తీసుకోవచ్చు అండి, ఈజీగా తీసుకోవచ్చు, వాడుకోవచ్చు కూడా.
ఓకే చైతన్య గారు thanks అండి.
Thanks అండి.
ఇదండి చూశారు కదా, చైతన్య గారు అయితే కనుక మొదట పూర్తిగా 10 సంవత్సరాల నుంచి రసాయన వ్యవసాయం చేస్తున్నప్పటికీ ఏంటంటే భూమి పూర్తిగా చౌడుబారిపోయి దిగుబడులు తగ్గుతున్నాయి, ఖర్చు పెరుగుతుందన్న ఉద్దేశంతో గత సంవత్సరం అయితే కనుక వీడియోలు చూసి అయితే కనుక మహతి ఎకోటెక్ నుంచి నానోగోల్డ్ తెప్పించుకుని వాడటం జరిగింది. మొత్తం 2 దఫాలుగా వాడటం వల్ల దిగుబడి 3 నుంచి 5 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది. ఎక్కువ రోజులు అయితే కనుక పంట అనేది నలుపు మీద ఉంటుంది, అధిక పిలక రావటం, అలాగే గింజ అనేది దృఢత్వంగా రావటం, మంచి షైనింగ్ రావటం గమనించారు. అయితే ఈ సంవత్సరం ఏంటంటే భూమికి కూడా ఈ రసాయన ఎరువుల్లో ఈ ప్యాడీ కింగ్ కనుక కలిపి వేసుకుంటే కనుక పూర్తిగా మనం వేసేటువంటి రసాయన ఎరువులన్నీ కూడా భూమికి పట్టి అలాగే మొక్క పూర్తిగా తీసుకోవడానికి, భూమిలో ఉన్నటువంటి పోషకాలన్నీ గ్రహించడానికి కానీ, ఎక్కువ వేరు వ్యవస్థ పెరగడానికి, పిలకలు అధికంగా రావడానికి అయితే బాగుందని చెప్తున్నారు. మామూలుగా అయితే వీళ్ళు 3 దఫాలుగా అయితే రసాయన ఎరువులు వేయడం జరుగుతుంది. నేను రెండో దఫా వేసినప్పటి నుంచి ఇప్పుడు 30 రోజులు అవుతున్నా సరే ఏం బలం తగ్గుకోకుండా మంచి నలుపు మీద అయితే ఉంది, పిలక బాగా చేసిందని చెప్పి అయితే చైతన్య గారు చెప్తున్నారు. మూడో దఫా ఎరువులు వేయాల్సిన అవసరం కూడా రాదేమో, పూర్తిగా మూడో దఫా ఎరువులు ఖర్చు తగ్గినట్టు అని చెప్పి చైతన్య గారు చెప్తున్నారు. పూర్తిగా రసాయన ఎరువులు వాడిని అయితే కనుక 15 రోజులకే ఎరుపు వచ్చేసేయటం, దిగుబడి తగ్గటం కానీ లేకపోతే బలంగా లేకపోవడం కానీ గమనించానని చెప్తున్నారు. కాబట్టి రైతులు కూడా ఎవరైనా సరే ఈ ప్యాడికింగ్ కానీ లేకపోతే నానోగోల్డ్ కానీ వాడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక మీకు ఉన్నటువంటి మొత్తం ఎకరాల్లో కనీసం సగంలో కనుక వాడి చూస్తే మీరే డిఫరెన్స్ అబ్జర్వ్ చేస్తారు, మీరే పక్కన ఉన్న రైతులకు కూడా చెప్పే అవకాశం ఉంది. కాబట్టి వీడియోలో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you Chaitanya గారు.
Thank you అండి.